అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారిలో ఒక ప్రత్యేకత ఉంది. మొదటి నుంచి ఆయన పరిపాలనను మనం బాగా గమనిస్తే, ఈవెన్ మేము చదువుకున్నప్పుడు చిన్నప్పుడు కూడా మన జనరేషన్, మా ఏజ్ గ్రూప్ జనరేషన్ చిన్నప్పుడు మేము స్కూలింగ్లో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్స్ సంబంధించి ఏదైనా పేపర్లో చదివినా మీడియాలో వచ్చినా సరే విజన్ 2020 అని చెప్పేవాడు ఆయన. పదే పదే విజన్ 2020 అనేది. ఆ తర్వాత ఆయన 2014లో సీఎం అయ్యాక విజన్ 2029 అని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆయన పదే పదే మాట్లాడుతున్నది విజన్ 2047. విజన్ అంటే 2047 సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మధ్యతరగతి కుటుంబాల లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, పారిశ్రామిక ఉత్పత్తి ఎలా ఉండాలి, GSDP ఎలా ఉండాలి, ప్రజల తలసరి ఆదాయం ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఆయన మైండ్లో కొన్ని ఆలోచనలు ఉన్నాయి, కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. అవి ఆన్ పేపర్ పెట్టి ఇదిగో మేము ఇలా చేయాలనుకుంటున్నాం, మేము ఇలా చేస్తాం, చేయాలనుకుంటున్నాం, ఇలా చేయడం వల్ల మీకు ఇది బెనిఫిట్, రాష్ట్రానికి ఇది బెనిఫిట్, ఇదంతా అమలైతే రాష్ట్రం ఈ స్థాయిలో ఉంటుంది, ప్రజలు ఈ స్థాయిలో ఉంటారు అనేది చెప్పారు. సరే, ఇది పూర్తిగా అమలు అవుద్దా లేదా, అమలు చేయగలరా లేదా అనేది మనం అప్పుడే చెప్పలేం. మనకు ఒక ప్రణాళిక లేకపోతే ఎట్లా, మనం ఏం చేయాలనుకుంటున్నాము, మన టార్గెట్ ఏంటి అనేది ఒక ప్రణాళిక లేకపోతే ఎట్లా? ఆ ప్రణాళికను చంద్రబాబు గారు అద్భుతంగా వివరించారు. నిన్న ఆయన వీలైతే నిన్న ప్రెస్ మీట్ చూడండి, ఆయన వివరించిన తీరు చూడండి. ఇప్పుడు మన ప్రస్తుతం ఈ ఆర్థిక సంవత్సరంలో మన రాష్ట్ర తలసరి ఆదాయం సుమారుగా 2,68,000 అంట. ప్రజల తలసరి ఆదాయం ప్రస్తుతానికి 2,68,000 అంట. ఈ తలసరి ఆదాయం ప్రతి సంవత్సరం 15% చొప్పున పెరిగితే 2047 నాటికంటే సుమారుగా 58 లక్షలు కావాలంట. అంటే ఒక్కొక్క మనిషి 58 లక్షలు సంపాదించాలంట సంవత్సరానికి. అలాగే అంటే ఇక్కడ ఆయన లెక్క చాలా స్పష్టంగా ఎలా చెప్పాడంటే, ప్రజల తలసరి ఆదాయం ప్రస్తుతం 2.68 లక్షలు ఉంది. ఏటా 15% చొప్పున వృద్ధి సాధిస్తే 2047 నాటికి 58.14 లక్షలకు చేరుతుంది. 7.5% వృద్ధి రేటు సాధిస్తే 2047 నాటికి GSDP 78 లక్షల కోట్లకు, తలసరి ఆదాయం 13,18,795కి చేరుతుంది. అందుకే 15% వృద్ధి రేటు లక్ష్యంగా పెట్టుకున్నాం. 347 లక్షల GSDP. మన GSDP ప్రస్తుతం ఎంత తెలుసా? 13 లక్షల కోట్లు. మన రాష్ట్రంలో స్థూల జాతీయోత్పత్తి విలువ, మొత్తం మీద స్థూల జాతీయోత్పత్తి విలువ కేవలం 13 లక్షల కోట్లు మాత్రమే. దాన్ని ప్రతి సంవత్సరం 15%, 15%, 15%, 15% పెంచుకుంటూ వెళ్తే 2047 నాటికంట 347 లక్షల కోట్లకు చేరుతుందంట. అలాగే తలసరి ఆదాయం కూడా 58,14,916కు చేరుతుందంట. అప్పుడుకి రూపాయితో డాలర్తో రూపాయి మారకం విలువ 127 అనుకుంటే GSDP 2.74 trillion డాలర్లకు చేరుతుంది. తలసరి ఆదాయం 13 లక్షల దగ్గరే ఆగిపోతారా లేకుంటే 58 లక్షలు కావాలా అన్నది ప్రజలే నిర్ణయించుకోవాలి.
రాష్ట్రంలో తెదేపా ప్రభుత్వం కొనసాగితే 58 లక్షలకు చేరుతుంది అని ఆయన టేబుల్ వైజ్ చెప్పారండి. పక్కన రాష్ట్రాల వారీగా అసలు ఏ రాష్ట్రం GSDP ఎలా ఉంది, ఏ ఏ రాష్ట్రం గ్రోత్ రేట్ ఎలా ఉంది, వైసీపీ 5 ఏళ్లలో గ్రోత్ రేట్ ఎలా తగ్గింది, 2019లో టీడీపీ దిగిపోయే నాటికి గ్రోత్ రేట్ ఎక్కడుంది, వైసీపీ వాళ్ళ అధికారంలోకి వచ్చాక ఎలా తగ్గింది, దాన్ని ఇప్పుడు ఎలా పెంచాలనుకుంటున్నారు అనేది చెప్పుకొచ్చారు. అలా చెప్పుకొస్తూ మా లక్ష్యం 15% పెంచడం, అలా పెంచడం వల్ల 2047 నాటికి ఇంత ఇంత సంపాదిస్తారు అని చెప్పారు. సో అందుకే ప్రజల్ని కోటీశ్వరులు చేస్తా, లక్షాధికారులు చేస్తా అని చంద్రబాబు గారు ఊరికే చెప్పరు. ఈ ప్లానింగ్ ఉంటుంది కాబట్టే చెప్తారు. ఇది ఎలా సాధ్యం? P4 విధానంతో సాధ్యం. సో ఇది అంటే ఇది అంత ఈజీ కాదు మాటలు చెప్పడం. GSDP తలసరి ఆదాయం పెరగాలి, స్థూల జాతీయోత్పత్తి పెరగాలి. ఎలా పెరుగుద్ది? P4 విధానంతో కొంత పెరగచ్చు ప్రజల ఆదాయం. అంటే ఇప్పుడు అంటే P4 P3 మనకు తెలుసు, ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్. దాన్ని ప్రజలను కూడా, పీపుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి ఒక ప్రాజెక్ట్లో ఆదాయాన్ని ప్రైవేట్ వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు పంచుకోకుండా ప్రజలకు కూడా భాగస్వామ్యం ఇస్తే ప్రజలు కూడా దాని ద్వారా లబ్ధి పొందుతారు. అది P4. దాని మీద రూపకల్పన జరుగుతోంది. అలాగే ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త, ఇది మేబీ ఈ 5 సంవత్సరాల్లో సాధ్యం కాకపోవచ్చు. ఈ 5 ఏళ్లలో ప్రతి 100 ఏళ్ళకి ఒక పారిశ్రామికవేత్త రావచ్చు. తర్వాత 5 ఏళ్లలో ప్రతి 20 ఏళ్లకు, ప్రతి 10 ఏళ్లకు ఒక పారిశ్రామికవేత్త వచ్చినా చాలు. ఆ 10 మంది ఆ 10 ఏళ్లకు ఒక పారిశ్రామికవేత్త వస్తే మిగిలిన 9 ఏళ్ల వాళ్ళకి అక్కడ ఉపాధి దొరుకుద్ది కదా. అది జరగవచ్చు, జరిగే అవకాశం ఉంది ప్రయత్నిస్తే. ఇది దీని ద్వారా ఉత్పత్తి పెరుగుద్ది. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు కొన్ని లక్ష్యాలు అయితే ఉన్నాయి, కొంత ప్లానింగ్ అయితే ఉంది. తాజాగా వ్యవసాయంలో 15.86% వృద్ధి అంట. 2014-19 మధ్య వ్యవసాయంలో 16.6%, పారిశ్రామిక రంగంలో 11.9%, సేవా రంగంలో 11.9% వృద్ధి ఉంది. వైసీపీ ప్రభుత్వంలో మాత్రం వ్యవసాయ రంగంలో 10.22%, పారిశ్రామిక రంగంలో 11.33%, సేవా రంగంలో 10.84% పడిపోయింది. కానీ ప్రస్తుతానికి ఈ 6 నెలల్లో కొంత పెరుగుతుంది. 2024-25లో వ్యవసాయంలో 15.86%, పారిశ్రామిక రంగంలో 6.71%, సేవా రంగంలో 11.7% వచ్చింది. సో మాకు దీని మీద ఒక క్లారిటీ ఉందనేది మొత్తం ఆయన ఒక టేబుల్ ఫార్మాట్లో రాష్ట్రాల వారీగా విడదీస్తూ GSDP పెరుగుదల ఏంటి, ప్రజల ఆదాయం పెరుగుదల ఏంటి, దానికి సంబంధించి ఏ ఏ రంగాల్లో ఇప్పుడు స్థూల ఉత్పత్తి పెరగాలంటే ఊరికే ఉండదుగా. పారిశ్రామికం ద్వారా ఉత్పత్తి సాధించవచ్చు, వ్యవసాయం ద్వారా ఉత్పత్తి సాధించవచ్చు, ఇలా రకరకాల ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. వాహన కొనుగోళ్ళు, ప్రజల్లో కొనుగోలు పెరగాలి, ట్రాన్సాక్షన్స్ పెరగాలి, ఇవన్నీ చాలా ఉంటాయి. రకరకాల రూపాల్లో ప్రభుత్వానికి సంపద పెరుగుద్ది, ఉత్పత్తి పెరుగుద్ది. సో దీన్ని విస్తృతంగా పబ్లిక్లోకి తీసుకెళ్తే ఈ P4 విధానాన్ని కావచ్చు, అలాగే విజన్ 2047 కావచ్చు, ఇంటింటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడం కావచ్చు, ఇదంతా కూడా పూర్తిగా జనంలోకి వెళ్తే జనానికి పూర్తిగా అర్థమైతే యాక్సెప్ట్ చేస్తారు. కాకపోతే ఇక్కడ చంద్రబాబు గారి దురదృష్టం ఏంటంటే ఆయన చెప్పేవన్నీ ఎగతాళి చేసేవాళ్ళు, రాజకీయంగా టార్గెట్ చేసేవాళ్ళు ఉంటారు తప్ప ఆయన చెప్పిన సబ్జెక్ట్ని పూర్తిగా ఆకలింపు చేసుకొని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు, చాలా తక్కువ మంది ఉంటారు. వైసీపీ వాళ్ళకి అందుకే ట్రోల్ మెటీరియల్ అవుతారు. కానీ ఈవెన్ వైసీపీ వాళ్ళైనా వీలైతే ఆయన నిన్న ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం చూడండి, ఆయన చెప్పిన లెక్కలు చూడండి, చాలా రియాలిటీకి దగ్గరగా ఉన్నాయి, ఆచరణ సాధ్యమే అనిపిస్తున్నాయి. కాబట్టి దానికి అధికారుల సహకారం పూర్తి స్థాయిలో కావాలి. Thank you.